మరి మనిషికి ఏం కావాలా? అమ్మా ఏం కావాలి నీకు? మంచేదో కావాలా, చెడేదో కావాలా? ఈ రెండిటిని అర్థం చేసుకునే బుద్ధి, వివేకము, జ్ఞానం కావాలి కదా. మరి అవి లేకోకుండా నేను ఎట్లా బతికేది? ఆదాముతో దేవుడు ఏం చెప్పాడు చూడండి, నువ్వు వాటిని తినొద్దు అంటున్నాడు. అంటే ముట్టొద్దు, ముట్టొద్దు అంటే దాని దగ్గరికి అసలు పోవద్దు అనే కదా. ఆదామునకు దేవుడే సమస్తమై ఉన్నాడు. ఆదామును తన కుమారుడు తనంతట తాను జీవించటానికి అక్కర్లా, తను సొంతంగా బ్రతకాలనేటువంటి విధానము దేవుడు ఆదాముకు ఇవ్వటంలా. నీ ఇష్టానుసారంగా బ్రతుకు అని దేవుడు చెప్పట్లా. నువ్వు ఎలా బ్రతకాలో నాకు తెలుసు, నేను ఎలా బ్రతికించాలో నాకు తెలుసు, నీ కొరకు నేను అన్నిటినీ సిద్ధపరిచి ఉన్నాను. వాటి వాటి సమయములలో, వాటి వాటి అవసరాలలో నేను వస్తా, నేనే ఇస్తా, నేనే చూసుకుంటా, నేను నీకు సదాకాలము తోడై ఉంటా. కానీ మనుషుడు అంటున్నాడు, వద్దు, నువ్వు రావక్కర్లేదు, నువ్వు ఇవ్వక్కర్లేదు, నాకు నేనుగా బతుకుతా. I know how to live myself. నాకు తెలుసు నేను ఎలా బతకాలో. అమ్మా ఏమక్కర్లా, బతికేస్తా, నీ సహాయ సహకారాలు డాడీ అక్కర్లా. I know how to live myself. ఈరోజు ప్రతి ఒక్కరి యొక్క ఆకాంక్ష, కోరిక ఏంటి? చూడండి, చిన్నపిల్లడు ఉన్నాడు, వాడిని పట్టుకుంది అనుకోండి, వాళ్ళ అమ్మ నడిపిస్తాక పట్టుకుంటూ చేయి అది ఎట్ట అంటాడు. ఏం చెప్తున్నాడు? పట్టుకోమాక నా చెయ్యి అసలు, నాకు తెలుసు నేను ఎట్ట నడవాలి, నేను నడిపించబడకూడదు, నేనే నడవాలా. కానీ వీడికి తెలియని విషయం ఏంటంటే, వీడికి ఏమీ తెలీదు, వీడు నడిపించబడేవాడని. వీడు తప్పక దేవుని చేత నడిపించబడాలి.
అందుకని గొర్రెలతో పోల్చాడు ఆయన. గొర్రెకేం తెలియదు, ఎట్లా నడవాలో తెలియదు, ఎక్కడికి నడవాలో తెలియదు, ఎటు వెళ్ళాలో దానికి తెలియదు. కానీ లోపటంత ఏముంది? ఎటు పడితే అటు వెళ్ళిపోవాలా, ఏది పడితే అది చేసేయాలా, నాకంటూ ఒక స్వాతంత్రం ఉంది కదా, ఆ స్వేచ్ఛను నేను వాడుకోవాలనుకుంటున్నా విధానంలో ఆ గొర్రె ఉంది. కానీ కాపరికి తెలుసు దీనికి అంత చేటు తెలివి లేదని. హల్లెలూయా. పరిశుద్ధులైన దేవుని కుమారులందరి యొక్క పరిస్థితి ఇదే. వీళ్ళు అనుకుంటారు, నేను వెళ్ళిపోవాలా, నేను అనుకున్నది చేసేయాలా, నాకు కావాల్సింది నేను పట్టుకోవాలా. దేవుని స్తోత్రం కలుగును. పద్దాక పాస్టర్ గారు నన్ను పట్టుకుని ఓ ఇబ్బంది పెట్టేస్తున్నాడు.